iSmart Shankar పాటకు డ్యాన్స్ ఇరగదీశారట డైరెక్టర్ రాజమౌళి. ఇప్పుడు వాటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక స్టార్ డైరెక్టర్ రాజమౌళి గురించి మనందరికీ తెలిసిందే. తాను ఏదైనా అనుకున్నాడంటే ఖచ్చితంగా సాధిస్తాడు. తాను తన భార్య రమాదేవి ఇద్దరు కలిసి మరి ఇండస్ట్రీలో ఇద్దరు దూసుకుపోతూనే ఉన్నారు. రాజమౌళి ఏ సినిమా అయితే తీస్తాడో దానికి తగ్గ కాస్ట్యూమ్స్ డిజైనర్గా మరి తాను కూడా పనిచేస్తూ ఉన్నారు రమాదేవి. ఇద్దరు చాలా సరదాగా ఉంటారు. ఇద్దరు ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా ఇద్దరు కలిసి అటెండ్ అవుతూ ఉంటారు. అయితే రాజమౌళికి కథలు కథలను కథలుగా చూపించడమే కాకుండా డ్యాన్స్ అంటే కూడా చాలా ఇష్టం. అయినప్పటికీ కూడా ఆ వర్షన్లో ఎప్పుడూ కూడా మనం చూసి ఉండం. అయితే త్రిబుల్ ఆర్ ఈవెంట్లో, జపాన్లో జరిగే ఈవెంట్లో కూడా మరి రాజమౌళి డ్యాన్స్ వేసిన వీడియోలు ఇప్పటికీ కూడా అవి హల్చల్ చేస్తున్నాయి ఉన్నాయి. ఇంకా రీసెంట్గా ఇస్మార్ట్ శంకర్ రామ్ పోతినేని హీరోగా నటిస్తున్న ఆ యొక్క సినిమాకు సంబంధించిన ఒక పాట రిలీజ్ అయింది. ఇక ఆ పాటను సోషల్ మీడియా వేదికగా ఎంతమందిని ఆదరించిందో, ఎంతమంది రచ్చరచ్చ చేస్తున్నారో ఆ పాట విషయంలో. ఇప్పుడు స్టార్ డైరెక్టర్ రాజమౌళి కూడా అదే బాట పట్టినట్లుగా తెలుస్తోంది. మరి తను ఆ పాటకి డ్యాన్స్ చేసి వీడియో సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారట. ఇక అది చూసిన ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. రాజమౌళిలో ఈ షేడ్ కూడా ఉందా, రాజమౌళి డ్యాన్స్ కూడా చేస్తాడా అని కూడా మాట్లాడుకొస్తున్నారట నెటిజన్స్. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి.